క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. మార్కు రాసిన సువార్త పదో అధ్యాయం ఆరో వచనం. సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగజేసెను. ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకొనును. వారిద్దరూ ఏక శరీరమై ఉందురు గనుక వారిక ఇద్దరుగా నుండక ఏక శరీరముగా నుందురు. కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని వారితో చెప్పారు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి యెహోవా, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప ఏం చేసేవాడు? ఇప్పుడు ఈ రోజున ఆ బైబుల్ గ్రంథంలో కానీ, మనకు ముఖ్యం ప్రాధాన్యమైంది ఏంటంటే బైబుల్. బైబుల్ గ్రంథంలో కానీ, లేకపోతే యూట్యూబ్లో కానీ, ఇంకా నెట్లో కానీ ప్రతి ఒక్క చాట ఎక్కడ కొట్టినా కానీ వచ్చేస్తుంది. ఈ రోజున వాక్యం అనేది ఒక వ్యక్తి చెబుతున్నారంటే ఆ వ్యక్తి వినాలి అని అంటే ఎలా వింటారంటే బాగా ఫేమస్ అయితేనే వింటారు. ఒక వ్యక్తి వాక్యం చెప్పాలంటే యూట్యూబ్ స్టార్ అయి ఉండాలి, లేకపోతే సమాజంలో గొప్ప పేరు ఉండాలి, అధికారం ఉండాలి. ఇవన్నీ ఉంటేనే కానీ ఒక వ్యక్తి వాక్యం అనేది వింటారు. మామూలు వ్యక్తులు వాక్యం అనేది వినరు. విషయానికి వచ్చేసరికి కూడా మనిషి మనిషి ఎలా తయారైపోతారంటే, ఎలా ఉంటారంటే, వీళ్ళందరూ ఎవరనంటే మళ్ళీ క్రైస్తవులే, క్రీస్తుని నమ్ముకున్న వారే. వీరే వాక్యం వినే విషయానికి వచ్చేసరికి ఆ ఎవరు చెప్తే వాళ్ళు వినరు, ఇప్పుడే వచ్చిన వాళ్ళు చెప్తే వినరు, సంఘం లేకపోతే వినరు. సంఘం ఒక వంద రెండు వందల మంది ఉండాలి, కారు ఉండాలి, కోటు ఉండాలి, ఇవన్నీ ఉండాలి. ఇక్కడ బాగుండాలని యేసుక్రీస్తు ప్రభువారు కోరుకున్నారు. లోకానికి వచ్చి మనందరి కోసం ఆయన సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.